25 ఏళ్ళు ఎదురు చూశాడు. 25 సంవత్సరాల తర్వాత దేవుడు జవాబు ఇవ్వడం స్టార్ట్ చేశాడు. ఏమని ప్రార్థన, ఆ ప్రార్థనకి ఏమని జవాబు ఇస్తున్నాడు ఒకసారి చూడండి. వృత్తాంతాల గ్రంథం, మొదటి దినవృత్తాంతాల గ్రంథం ముగించుకుందాం. మొదటి దినవృత్తాంతాల గ్రంథం 25వ అధ్యాయం, మొదటి దినవృత్తాంతాల గ్రంథం 25వ అధ్యాయం 5-6 వచనాలు కలిపి చదువుకుందాం. మొదటి దినవృత్తాంతాల గ్రంథం 25వ అధ్యాయం 5-6 వచనాలు కలిపి చదువుదాం. వీరందరూ దేవుని వాక్య విషయంలో రాజునకు దీర్ఘదర్శియగు హేమాను యొక్క కుమారులు. రాజు యొక్క దీర్ఘదర్శి, ఇక్కడ రాజు ఎవరండి? దావీదు గారు. దావీదు గారికి దీర్ఘదర్శి ఎవరట? హేమాను. దీర్ఘదర్శి అంటే భవిష్యత్తు ఏం జరగబోతుందో ముందే చక్కటి సలహాలు ఇచ్చే సలహాదారుడు. ఒక మాటలో చెప్పాలంటే రాజనీతి సలహాదారుడే హేమాను గారు. చక్కటి సలహాలు ఇస్తున్నాడు, చక్కటి మాటలు మాట్లాడుతున్నాడు, అంతా బాగుంది. అయితే ఈ పక్కన బాధపడుతున్నాడు, మరో పక్కన పాటలు పాడుతున్నాడు. అయినా ఈ దుఃఖాన్ని సలుపుతున్నాడు. దేవా నాకెవరున్నారు? ఈ ప్రార్థన విన్నాడు దేవుడు, ఇలా అన్నాడు. చదువు. దేవుడు హేమాను సంతతిని గొప్ప చేయుటకై దేవుడు హేమానునకు 14 మంది కుమారులను 3 కుమార్తెలను అనుగ్రహించి ఉండను. ఎంతమంది అట? 14 మంది కొడుకులు, 3 కుమార్తెల్ని దేవుడు అనుగ్రహించాడు. అంటే మొత్తం ఎంతమంది చెప్పండి? 17 మంది పిల్లలు. మీరు గమనించండి, మనం కీర్తన చదివినప్పుడు ఒక బాధను మనం నేర్చుకున్నాం, ఒక బాధను తన జీవితంలో చూస్తాం. నాకెవరు లేరు, నాకు బంధువు లేడు, స్నేహితులు లేడు, నాకున్న స్నేహం ఎవరైనా ఉన్నారు అంటే ఒక చీకటే తప్ప నాకెవరు లేరని నేర్చాడు. ఈ మాటకి, ఈ ప్రార్థనలు, ఈ మాటకి దేవుడు జవాబిస్తున్నారు. ఏమానో ఇంకేడకు, ఇంకా బాధపడకు, నాకు స్నేహితులు లేరు, బంధువులు లేరు అనుకో, నీకు స్నేహితుల కన్నా బంధువుల కన్నా 17 మంది పిల్లల్ని ఇస్తున్నాను అన్నాడు. ఎంతమంది? 17 మంది పిల్లల్ని. అంటే స్నేహితులైనా వదిలిపోవచ్చు, బంధువులైనా వదిలిపోవచ్చు, నీ కన్నీరును చూసి పెరిగిన నీ బిడ్డలు ఎప్పటికీ వదిలిపోని 17 మంది పిల్లల్ని ఇస్తాను. 17 మంది పిల్లలే. నేను అడుగుతున్నాను, కుదురులేని కుర్రగోడు ఉంటే మన ఇల్లు ఎలా ఉంటుందండి? ఇల్లు గొల్ల అయిపోతుంది. అది ఇద్దరుంటే సంత అయిపోతుంది, ముగ్గురుంటే ఇంకా అమ్మేసుకుని ఎక్కడ దిగిన పోవడం మంచిది. నీకు నాకు పిల్లలుంటే ఇలా నచ్చుంటుందేమో, ఒకడుంటే ఇబ్బంది, మొత్తం ఇల్లంతా పాడు చేస్తున్నారు. ఇద్దరుంటే మొత్తాన్ని గుల్ల చేసి పడేస్తున్నారు, ముగ్గురుంటే తట్టుకోవడం కష్టం. అలాంటిది 17 మంది పిల్లలుంటే ఆ ఇల్లంతా ఎలా ఉంటుంది చెప్పండి? ఎప్పటి వరకు ఆ ఇల్లంతా చీకటిగా ఉంది, ఎప్పటి వరకు ఆ ఇల్లంతా ఒంటరితనంగా ఉంది. ఇప్పుడు 17 మంది పిల్లలు, ఆ ఇల్లంతా ఎలా ఉంటుందో చెప్పండి? సందడి సందడిగా ఉంటుంది. నీకు నాకు పిల్లలు ఇబ్బంది ఏమో కానీ హేమానికి ఇబ్బంది కాదు. తన ఒంటరితనానికి తగిన సమాధానం 17 మంది పిల్లలు పుట్టారు.
17 మంది పిల్లలు దేవుడు గొప్ప చేయాలనుకున్నా అంటే దేవుడు పిల్లల్నిచ్చి గొప్ప చేయడం ఏంటి? అది గొప్పే. కోట్ల రూపాయల ఆస్తులుండి బిడ్డలు లేకపోతే ఏడ్చే తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి అడగండి, మీ జీవితంలో ఎంత డబ్బు ఉంది, మీకు లోటు ఏంటని అడిగితే వాళ్ళ బాధ ఏంటో తెలుసా? బిడ్డలు లేరండి, ఎంత డబ్బు ఉంటే ఎందుకండి అంటున్నారు. ఎకరాల ఎకరాల స్థలాలు ఉన్న వారికి బిడ్డలు పుట్టకపోతే వాళ్ళు ఏడ్చే ఏడుపుని అడగండి, డబ్బులుంటే ఏముందండి బిడ్డలు లేరు. అక్కడి వరకు ఎందుకు, అబ్రహాం దగ్గరికి వెళ్ళి అడగండి. అబ్రహాం ఏడ్చాడు, దేవా ఎంతుంటే ఏముంది ప్రభువా, ఎంతమంది దాసులుంటే ఏముంది ప్రభువా, నాకు సంతానం లేదు కదా ప్రభువా అని ఏడ్చాడు. అబ్రహామే ఏడ్చాడు బిడ్డలు లేకపోతే. అంటే ఆస్తుల కన్నా, ఎకరాల కన్నా, ధనము కన్నా, అన్నిటికన్నా గొప్పదేంటో తెలుసా? బిడ్డలు, సంతానం. అందుకే దేవుడు సంతానాన్ని ఏమన్నాడో తెలుసా? గర్భఫలము యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, ఆస్తి. నీ ఇంటికన్నా, నీ వాకిలి కన్నా, నీ ఎకరాల కన్నా, అన్నిటికన్నా గొప్ప ఆస్తి బిడ్డలే. బిడ్డలు మనకి కదిలొచ్చే ఆస్తులు, కలిసి వచ్చే ఆస్తులు, మనకి పనికొచ్చే ఆస్తులు. చక్కటి బిడ్డల్నిచ్చారు. ఆ 17 మంది బిడ్డల్ని ఇస్తే మనం చాలా గొప్ప అయిపోయారు. బిడ్డల ద్వారా గొప్ప అవుతారంటే బిడ్డల ద్వారా గొప్పగా కొనియాడబడే తల్లిదండ్రులు ఉన్నారు. బిడ్డల ద్వారా ఆనందించే, గణపరచబడే తల్లిదండ్రులు ఉన్నారు. ఈరోజు అడుగుతున్నాను, బిడ్డలైన మీరు మీ తల్లిదండ్రుల్ని గొప్ప చేయగలుగుతున్నారా? చదువుకోరా అంటే ఈడు అన్నాడట, నాకు బైక్ కొనివ్వకపోతే నేను చదువుకోను అన్నాడు. చదువుకోకపోతే మానే, రెండు గేదెలు కొని ఇచ్చేస్తారు. చదువుకోరంటే ఇది వీళ్ళ నాన్న కోసం చదువుతున్నట్టు, వీళ్ళ అమ్మ కోసం చదువుతున్నట్టు. వీడు సీరియస్గా వార్నింగ్, నాకు బైక్ కొనివ్వకపోతే నేను వెళ్ళనంటే మానే, మీ నాన్న కొత్త ఏం కాదు, కూలి పనికి నువ్వు కూడా వస్తావు, నీకు 500 ఆయనకు 500 సరిపోద్ది. బెదిరించేస్తారు ఈరోజు. లింగు లింగమని 10th class pass అయ్యి ఒక ఆడపిల్లకి వాళ్ళ అమ్మ చెప్పింది, ఏ పని నేర్చుకోవే అని అడిగితే, ఏం పని చేయాలి, ఆ బ్యాగ్ పక్కన పడేసారు, రెండు గిన్నెలు కడిగంటే ఈవిడ గారు అందట పెద్ద ఏదో గ్రూప్ 1 చదివినట్టు కరోనాలో పాస్ అయిపోయి అందంట, నన్ను గిన్నెలు కడగమంటావా షెట్ అంట. గిన్నెలు కడగదంట మేడం గారు, ఏ పని చేయదట. కడుగుతాడు. కలిసి వచ్చే పిల్లలు ఉన్నారు ఈరోజు. చదువుకోరంటే ఆ మూడో ఈదులో ఉంది నా ప్రియురాలు అన్నాడట. చదువుకోవంటే ఇంకో నాకు మైనారిటీ తీరిపోయింది 20 సంవత్సరాలు, నా ప్రేమకు అడ్డు వచ్చారంటే లెటర్ రాసేస్తానన్నదట. గొప్ప చేసే పిల్లలు లేరండి. తల్లిదండ్రులకి బాధల్లో బాధల్లో సమాధానం, ఇన్ని రోజులు బాధపడ్డా నాకు చక్కటి బిడ్డలు పుట్టారు చాలు అని మనల్ని చూసి ఆనందపడే బిడ్డల్లా ఈరోజు మనం ఉండగలుగుతున్నామా? ఎవరండి ఆ గొప్ప కుమారుడు? మా కొడుకండి, ఆడి వల్ల ఈరోజు బతుకున్నామని చెప్పగలరా? ఈ కూతురు మా కూతురే అండి, తన వల్లేనండి ఈవిడ పుట్టిన తర్వాత మాకంతా నవ్వేనండి, బాధలన్నీ పోయాయని నిన్ను బట్టి నీ కుటుంబం చెప్పగలదా? లేదు నువ్వు పుట్టాకే సంకటం ఎక్కువైపోయింది ఆ కొంపలో, నువ్వు పుట్టిన తర్వాతే బాధ ఎక్కువైపోయింది. కొంతమంది తల్లిదండ్రులు ఏడుస్తున్నారు, రే మీరు పుట్టక ముందే కలే బతుకులు తిన్నావురా, మీరు పుట్టాక తిన్నా కూడా ఉండలేదురా.
మీరు పుట్టకముందే బాగుడు అని చెప్పేవారు. కొంతమంది తల్లిదండ్రులు ఏడుస్తున్నారు, మీరు పుట్టకపోతే బాగుండు, మిమ్మల్ని పెంచి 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 మొత్తానికి అప్పుల పాలు అయిపోయారు అంటున్నారు. కానీ ఈ కొడుకులు చూడండి, కలిసి వచ్చే కొడుకులు. సరే, 17 మంది పిల్లల్ని హామాను నిర్ణయించుకున్నాడు. అక్కడిక్కడ కాదు, ఆ 25 అధ్యాయం మొదటి వచనంలో చూడండి ఏమన్నా, సేవ నిమిత్తమై. ఏం సేవ? సితారలు, స్వరమండలాలు, తాళములను వాయించుచు. ఏమంటున్నా నాన్న, జీవితంలో ఒక డిగ్నిటీ ఉందంటే ఒకటే ఒకట్రా, దేవుడి సన్నిధిలో పడి సావాలరా. నేను గాయకుణ్ణి, నా బిడ్డలైన మీరు సంగీత వాయిద్యములు వాయించేవారు అవ్వాలి. నేను పాట పాడతాను, నా పాటతో మీ గొంతులు కలవాలి, నీ గొంతులతో మీ సంగీతాలు కలవాలి. మన పాట పాడుతుంటే ఇదిగో పరలోకపు దర్శనం భూలోకానికి రావాలి. ఇట్టి సేవ మనం చేయాలరా. చక్కగా తన కొడుకుల్ని ఎంత బాగా మలుచుకున్నాడు చూడండి, తన కొడుకుల్ని ఎంత చక్కగా తిప్పుకున్నాడు చూడండి. మన కొడుకులకి ఇలాంటివి నేర్పిస్తున్నట్టు లేదు. 17 మంది పిల్లల్ని ఇస్తే మీరు ఏం చేస్తారంటే, ఇంకా ఏ పనిలోకి వెళ్ళనండి, ఇంక 17 మంది పుట్టరుగాయండి, ఒకడు 1000 రూపాయలు తెచ్చినా చాలండి అన్నాడా? మీరు సేవలో ఉండాలి, నేను సేవలో ఉండాలి, మీరు దేవుని కనపరచాలి, నేను దేవుని కనపరచాలి. అంటే ఆ రోజుల్లో అయినా ఈ రోజుల్లో అయినా సంగీతము కూడా ఏంటండి? సేవే. దేవునికి స్తుతిగానం కూడా చేయడం ఏంటండి? సేవే. చాలామంది సేవ అంటే ఏమనుకుంటారంటే ప్రసంగాలు చెప్పడం అనుకుంటారు. కానీ ప్రసంగాలు ఒక్కటే కాదు సేవ, సంగీతం అంటే ఇక్కడ వాయిస్తున్న ఇన్స్ట్రుమెంట్స్ కూడా సేవే. ఇక్కడ నిలబడి పాటలు పాడడం కూడా సేవే. కానీ ఈరోజు చాలామంది, ఈ సహోదరులు కాదు, చాలామంది కొంతమంది ఏం చేస్తారు, ఈ సేవ అనుకోవట్లేదు, ఇది ఒక పార్ట్ టైం ఉద్యోగం అనుకుంటున్నారు. ఏమనుకుంటున్నారంటే ఈ ఉద్యోగం అనుకుని సంబరాల్లో పాటలు పాడేస్తున్నారు, ఇక్కడ వచ్చి సంఘంలో పాటలు పాడేస్తున్నారు. ఇది సేవ కాదు. సువార్తలో ప్రసంగాలు ఎంత గొప్పవో సువార్త గీతాలు కూడా అంత గొప్పవే, సంగీత వాయిద్యములు కూడా అంత గొప్పవే. తన బిడ్డలకి చక్కటి సంగీతం నేర్పించాడు, పాటలు పాడుతున్నారు. 17 మంది పిల్లలు, లేదా ముగ్గురు తీస్తే 14 మంది పిల్లలు చక్కటి పాటలు పాడి దేవుని కనపరుస్తున్నారు. మన బిడ్డలకి కనీసం దేవుని మాటలు నేర్పించం, మన బిడ్డలకు కనీసం దేవుని పాటలు కూడా నేర్పించం. మన బిడ్డలకు అంత చెత్త చెదారం అంతా నేర్పిస్తాం. టపక్ మన వెళ్ళి టపక్ మన ఇంట్లోకి దూరేసి ఆ ఇంట్లో ఉన్న వస్తువు ఏదో పట్టుకుని వచ్చేస్తే ఇవేం దొంగ పనులు రా అని అడగలి కదండి వాళ్ళమ్మ. అడగలేదంట. ఎన్ని తెలివితేటలు బంగారానికి అంద. నీ దొంగ బుద్ధులు వచ్చి ఉంటాయి వాడికి. పక్కింట్లో వస్తువు తెచ్చేస్తే దాన్ని బంగారం అని వచ్చండి అండి. బూతులు ఆడుతుంటే ఆ బూతులు ఆడుతుంటే మూతి మీద కొడుతుంటే ఏట్రా బూతులు ఆడుతాం మన వంశంలో లేనివి అనొచ్చు కదండి. అండు పులాడు పులిబిడ్డ అన్నాడు. అవును, నువ్వు పనికిమాలి పులివి, ఆడు చిన్న పులి, పులిరాజు పుట్టారు వీధిలో.
బూతులాడితే మురిసిపోతాం అని అడుగుతున్నాను. దేవుని పాటలు పాడాలి, దేవుని మాటలు మాట్లాడాలి, ప్రార్థన అనగానే చేతులు పెట్టాలి, హల్లెలూయా అనగానే చేతులు పైకెత్తాలి. ఇలాంటి మన బిడ్డలు నేర్చుకోవాలి. ఆ తండ్రి నేర్పించాడండి.